కృష్ణమ్మ శాంతించడంతో గుంటూరు, బాపట్ల జిల్లాలోని లంక గ్రామాలు ఇప్పుడిప్పుడే కాస్త తేరుకుంటున్నాయి. మూడు రోజులుగా నీటిలో బిక్కుబిక్కుమంటూ బతికిన ప్రజలు ఊపిరి పీల్చుకుంటున్నారు. అయితే వరద ధాటికి పల్లపు ప్రాంతాల్లో ఉన్న ఇళ్లు పాడైపోవడంతో బాధితులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సర్వం కోల్పోయిన తమని ప్రభుత్వమే ఆదుకోవాలని కోరుకుంటున్నారు.
ప్రకాశం బ్యారేజీ వద్ద వరద తగ్గడంతో దిగువ ప్రాంతాల ప్రజలకు కాస్త ఉపశమనం లభించింది. పదకొండు పాయింట్ నాలుగు మూడు లక్షల క్యూసెక్కుల రికార్డు స్థాయి వరద రావడంతో గుంటూరు, బాపట్ల జిల్లాల్లోని లంక గ్రామాలు చిగురుటాకులా వణికిపోయాయి. దాదాపు ఇరవై ఐదు లంక గ్రామాలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. ప్రస్తుతం వరద తగ్గి తేరుకుంటున్న లంక గ్రామాల్లో ఇప్పుడు దయనీయ పరిస్థితులు నెలకొన్నాయి. రోడ్లన్నీ బురదమయమయ్యాయి. ఎటు చూసినా కూలిపోయిన పూరిళ్లు, విరిగిపడిన గోడలు దర్శనమిస్తున్నాయి. ట్రాక్టర్లు, బళ్లు తిరగబడిపోయాయి. ఇంట్లోని నిత్యావసరాలు, పుస్తకాలు పూర్తిగా తడిచిపోయాయి. దీంతో ప్రజలంతా ఇళ్లల్లోని బురద శుభ్రం చేసుకునే పనిలో ఉన్నారు. పంట పొలాల పరిస్థితి మరింత ఘోరంగా ఉంది. గుంటూరు జిల్లాలో ముప్పై ఒక్క వేల హెక్టార్ల వ్యవసాయ పంటలు, తొమ్మిది వేల హెక్టార్ల ఉద్యాన పంటలు దెబ్బతిన్నట్లు అధికారులు ప్రాథమికంగా తేల్చారు. బాపట్ల జిల్లాలో నాలుగు వేల హెక్టార్లలో ఉద్యానవన పంటలు, ముప్పై ఐదు వేల హెక్టార్లలో వ్యవసాయ పంటలు ముంపుబారిన పడినట్లు గుర్తించారు. పంటలపై పెట్టిన పెట్టుబడంతా బూడిదలో పోసిన పన్నీరైందని లంక గ్రామాల రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వమే ఆదుకోవాలని కోరుతున్నారు.
ఇంతవరకు ఎప్పుడు చూడలేం మేము. ఈ కాపు లోను కాడ తీసేయాలి గవర్నమెంట్. కాపు లోను కాపు లోను రుణ రుణమాఫీ పెట్టకపోతే చచ్చిపోతారు జనం. అంత ఇదైపోయిందండి. ఆహారం అయ్యి బాగానే అందిస్తున్నారు, పైన చంద్రబాబు గారు పంపిస్తున్నాడు, ఇక్కడ తింటున్నాము. కాకపోతే పశువులు కూడా కొట్టుకుపోయినాయి, ఇళ్ళు కొట్టుకుపోయినాయి, ఇళ్ళు పడిపోయినాయి అండి. కొంచెం ఆ పంట నష్టం కూడా సార దృష్టికి తీసుకెళ్ళి అది ఆ పని చేయమని కోరుకుంటున్నామండి.
ఈ పంటలు పోనీయి ఇక రాదు, ఇక అసలు ఏది ఆశ లేదు. పంటలు పచ్చ ఇంక నాలుగు రోజులు ఆగి చూడండి, ఏది రాదు.
పచ్చ కనిపిస్తుంది.
ఇప్పుడు ఉంటుంది ఈ నీళ్లు పోవాలి, శుభ్రంగా పోతేనే అసలు ఏది ఆశ లేదు. ఇక బతకవు, ఏ పంట ఆశ లేదు ఇక ఇప్పుడండి. ఈ ఊరు మొత్తం ఒక్క పంట చేతికి రాదు. అది మా పరిస్థితి అట్టా ఉంది, బాధలుగా ఉండి ఏ ఇది లేదు, ఎటు పోతాకి లేదు.
మూడు రోజులు అడుక్కు తింటమే మేము, దీనికి పోవటానికి కూడా లేదు. ఇంకేం చేస్తాం, ఇంకా కట్టుగుడ్డలేనండి మిగిలింది. మా ఇంటి ఎంత లోతు వచ్చింది చూపిస్తా పదండి. రెండు వేల పదకొండులో వచ్చినా మాకు లెక్క అనిపించలే. అది దీపావళి అప్పుడు వచ్చింది. పడుకుంటానికి కూడా ఓ దూసుకుంటున్నా దోమలు. మా బాధ భగవంతుడికి ఎరుక. మరి ఇక ఇకంతా దైవ నిర్ణయం, ఇంకేముంది, కట్టుబట్టలేనండి మిగిలింది. ఇక నీళ్ళు పావు, ఈ మాత్రం పోవండి. దీనికి పోవడం సంక్రాంతి నెల వచ్చి చలికాలం వచ్చి చూసావా, అప్పుడు దాకా ఈ ఇటు కర్మ ఇంతే. నాకుంది ఎకరన్నర, ఎకరం అరవై ఐదు సెంటు. రూపాయి తింటే లేదు, ఇక అయిపోయింది మొత్తం. దొండ పందిరి కానీ, పసుపు కానీ, కంద కానీ, అరటి మొక్కలు కానీ మొత్తం తుడిచిపెట్టుకుపోయింది.
వరద నీరు ఉండడంతో మూడు రోజుల నుంచి దాతలు పడవల ద్వారా వెళ్లి ఆహారం అందించారు. ఇప్పుడు వరద తగ్గడంతో ట్రాక్టర్ల ద్వారా నేరుగా ప్రజల వద్దకు వెళ్లి నిత్యావసరాలు అందిస్తున్నారు. ఇంతటి బీభత్సాన్ని ఇప్పటి వరకు ఎప్పుడూ చూడలేదని లంక గ్రామాల ప్రజలు చెబుతున్నారు. మూడు రోజుల నుంచి దోమలతో నరకయాతన అనుభవించామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మేము ఎంత వచ్చింది అనుకోలేదు, కానీ మా చేలు కానీ ఇల్లు కానీ ఏం దక్కలేదు. మేమైతే డాబాల మీదకు చేరాం ప్రాణాలు కాపాడుకుంటానికి. రెండు రోజులు ఉండామండి. మెరకెత్తిని పశువులు అవన్నీ ఏమన్నా కొంచెం మెరకల మీదకు తోలేము, కానీ మేమైతేనేమన్నా పిల్లల్ని పంపించి మేము ఉండం.
ఎక్కడ పంపించారు పిల్లల్ని?
పిల్లల్ని కట్ట అక్కడికి వెళ్ళారండి ఒకళ్ళిద్దరు. కదా మా వాళ్ళం గుడ్డు అవన్నీ మెరక మీద జారేసుకుని ఉన్నాం మేము. ఇంకా నీళ్లు కంద పసుపు ఏమి మినుము కానీ ఏం దక్కటానికి లేదండి మాకు. అసలు ప్రస్తుతానికి ఇప్పుడున్న పంటలు ఏం మా చేతికి రావు. చాలా పంటలు వేసుకున్నాం కానీ అసలు మొత్తం పోయినాయండి, సామాన్తో సహా కొట్టుకుపోయి.
ఇంట్లో వస్తువులు ఏమైనా పాడైపోయినాయి? అక్కడే ఉండు.
అసలు ఏడ ఇంట్లో కూడా నీళ్ళు భయం వేసింది, ఇంట్లో కొత్త అని అంత భయం వేసింది. ఓడి అసలు ఉండలేకపోయి ఇంటి పక్క చుట్టూరు వచ్చేసింది. బయటకంటే ఇంత రోజు మగవాళ్ళు చేర్చారు, చంకలు వేసుకుని వెళ్ళారు. పొలాలంటే పసుపు అట్లు కంద అన్ని చాలా మీదే పెట్టేసాం. డబ్బులు అన్ని ఉండేయాల ఏ లేవు. డ్వాక్రా కట్టాలా మరి డబ్బులు లేవు. మరి తింటాక ఎట్టాక మాకు ఇప్పుడు ఏదో రెండు రోజుల నుంచి ఆహారం పంపిస్తున్నారు, భోజనాలు. దోమలు చెండుకుపోతున్నాయి.
ఇక్కడ అబ్బాయి ఉంటున్నాడు, మెట్లు వరకు వచ్చేసి కొంచెం పైకి ఎక్క పైకి కూడా ఎక్కినాయి. ఇక్కడ కూడా పైన డాబా మీద ఉండం. భయం వేసింది, భయం వేసింది, చచ్చిపోదాం ఇంకేముంది మాకు ఆదరవా. పైకి వెళ్ళాం, ఎటు వెళ్ళటానికి మార్గం లేదు, భయపడిపోయాం. ఏం చేస్తాం మరండి, ఎటు వెళ్ళే మార్గం లేదు, ఎటు వస్తుంది అనుకోలేదు అసలు. ఎవరింటికి వెళ్దామన్నా రాదు రాదు అనుకున్నాం. ఆఖరికి పైకి వెళ్ళిపోయాం. ఇక కిందకు ఒకసారికి వచ్చేసినాయి. అక్కడ పూరిల్లు నేను ఉంటున్నానండి, పిల్లాడు ఇక్కడ ఉంటున్నాడు. ఆ ఇల్లు కూడా శాంతం పడిపోయింది. అది ఆ ఇల్లు పనికిరాదు అసలు, కూలిపోయినట్టు అయిపోయింది.
రెండు రోజులు డాబా పైనే ఉండం, డాబా పైన ఉండం. కిందకి అసలు పశువులు కాడ బాధపడిపోతున్నాయండి. ఏమి మేత లేదు, తినడానికి లేదు, ఉండటానికి లేదు. అసలు లోపల సామాన్ తెచ్చుకోకుండానే వచ్చేసిందండి ఒక్కసారి వరద. ఇప్పుడు కొంచెం తగ్గింది, నడటానికి వీలవుతుంది అంతేగాని అసలు సామాను అవి కడుక్కుంటున్నామండి. ఆ కడుక్కోవడానికి కూడా వాటర్ లేవు, కరెంట్ లేక వాటర్ వదలతలా. ఇక అదే పంపుల్లో అవి తాగుతా కడుక్కుంటున్నామండి.
లంకల్లోని కొన్ని గడ్డివాములు కొట్టుకుపోయాయి, మరికొన్ని పూర్తిగా తడిచిపోయాయి. దీంతో మేతలేక మూగజీవాలు అల్లాడిపోతున్నాయి. వాటి ఆకలి తీర్చేందుకు యజమానులు మేత కోసం అన్వేషిస్తున్నారు.
ఇల్లు అనేది కొట్టుకుపోయింది. మాకు తినడానికి ఉండలే, గేదెలకి ఏమి ఉండలే, మా వరిగడ్డి మావి అన్నీ కొట్టుకుపోయినాయండి. ప్రజెంట్ ఇప్పుడు
ముందు చెప్పారు కదా, అలర్ట్ చేశారు కదా,
ఎలా చేసినా అంత ఉగ్రత రాదనుకున్నామండి, ఎక్కువ రాదనుకున్నాం.
ఎక్కువ రాదనుకున్నారు.
ఆల్రెడీ వచ్చి అంత ముందర వచ్చేలేదు కదా, అంత ఉగ్రతగా రాదనుకున్నాం. కొంచెం అలా అయిపోయింది.
ఏం లేవు సామాన్లు.
అసలు ఏం లేదు సార్, మొత్తం వెళ్ళిపోయింది. ఇల్లు వెళ్ళిపోయింది, వరిగడ్డి అన్నీ అయిపోయినాయి సార్.
ఎండుగడ్డి కొంతవరకు అయితే పాడైపోయింది. ఇప్పుడు మనకి ఎత్తుకుంటది కదా వాము, ఆ వాము దాదాపు వన్ ఫోర్త్ వరకు పాడైపోయింది. ఆ త్రీ ఫోర్త్ అనేటువంటిది మామూలుగానే ఉంటుంది అనమాట. కాబట్టి ఇప్పటి వరకు దాని మీద అవుతుంది. తర్వాత ఈ ప్రభుత్వం వారు ఇచ్చే ఈ టీఎంఆర్తో పశువులు చాలా వరకు మనకు తట్టుకుంటాయండి. ఒక్కొక్క బ్యాగ్ మనకి దాదాపు రెండు రోజుల వరకు సరిపోద్దండి ఒక యానిమల్కి. మనం దాదాపు ఒక యానిమల్కి హండ్రెడ్ కేజెస్ చొప్పున ఇద్దామన్నట్టు ప్లాన్ చేస్తున్నాం అనమాట. దాదాపు ఫోర్ టు ఫైవ్ డేస్ వచ్చేటట్టు ఒక యానిమల్కి. డిస్ట్రిబ్యూషన్ అయిపోయిన తర్వాత హెచ్ఎస్ వ్యాక్సినేషన్ అంటే గొంతువాపు వ్యాధులు క్యాంపు, ఫ్రీ క్యాంప్ అని ఒకటి పెట్టేసి బలం మందులు కానీ మినరల్ మిక్సర్ కానీ ప్రభుత్వం వారు సప్లై చేస్తాం.
బాపట్ల జిల్లా రేపల్లె మండలంలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో మంత్రులు అనగాని సత్యప్రసాద్, గొట్టిపాటి రవికుమార్ పర్యటించారు. పునరావాస ప్రాంతాల్లో ఉంటున్న వారితో మాట్లాడి యోగక్షేమాలు తెలుసుకున్నారు. బాధితులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని అధికారుల్ని ఆదేశించారు. నీట మునిగిన పొలాలు, రొయ్యల చెరువుల్ని పరిశీలించారు. రైతులతో మాట్లాడి పంట నష్టాలపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. తీర ప్రాంత ప్రజలు ఇబ్బందులు పడకుండా కరకట్టను పటిష్టం చేసేలా ప్రణాళికలు రూపొందిస్తామని మంత్రులు హామీ ఇచ్చారు.